హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంటి పైన మా అమ్మ కొన్ని మొక్కలు పెంచుతూ ఉంటుంది. చాలా వీడియోస్లో చూపించాను. తులసి మొక్కలు చాలా ఉన్నాయని కట్ చేశాము, thulasimaala చేద్దామని చెప్పి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకొని ఇలా ఒక క్లాత్పై ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు దారం తీసుకుని మనం ఎలా అయితే పూలు కట్టుకుంటామో అలా ఈ పీసెస్ని కట్టుకోవాలి. అలా మనకు ఎంత లెంత్ కావాలో అంత కట్టుకోవాలి. నేను ఇక్కడ చిన్న మాలలు 3 ఇంట్లో దేవుడికి కట్టాను. ఇంకా ఒక పెద్ద మాల మా ఇంటి దగ్గర ఉన్న రాముడి గుడికి ఇచ్చాను. పండగలు ఉన్నప్పుడు, ఏదైనా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మనమే ఇలా ఇంట్లోనే thulasimaala సింపుల్గా కట్టుకోవచ్చు. dasara రోజు రాముడికి, సీతకి, లక్ష్మణుడికి మనం కట్టిన మాలనే వేశారు. ఫొటోస్ నేను వీడియో లాస్ట్లో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంకా ఇంట్లో అమ్మవారికి, కృష్ణుడికి thulasimaala వేశాము. మేము dasara పండుగ చాలా బాగా చేసుకున్నాము. మీరు అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.